ఇక బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు జారిపోకుండా గులాబీ బాస్ కేసీఆర్ అలర్ట్ అయ్యారు. రెండు రోజులుగా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో సమావేశమవుతూ భవిష్యత్తుపై భరోసా కల్పిస్తున్నారు. నిన్న పది మంది శాసనసభ్యులతో చర్చించిన కేసీఆర్ ఈ రోజు కూడా మరికొందరు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో ఫామ్ హౌస్ లో భేటీ అయ్యారు. మల్లారెడ్డి, మర్రి రాజశేఖర్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, కాలేరు వెంకటేష్, సుధీర్ రెడ్డి, లక్ష్మారెడ్డిలతో చర్చించారు. పార్టీ మారుతున్న వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని కేసీఆర్ వారికి సూచించారు. ఎవరూ తొందరపడద్దని, భవిష్యత్ బీఆర్ఎస్ పార్టీదేనని దిశానిర్దేశం చేశారు గులాబీ బాస్. మరింత సమాచారం మా ప్రతినిధి రాకేష్ అందిస్తారు. రాకేష్, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో గులాబీ బాస్ ఏ అంశాలపై చర్చించారు?
ఇప్పటికే ఐదుగురు ఎమ్మెల్యేలు పార్టీ మారి వెళ్ళిపోయారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్తో పార్టీ కొంచెం అలర్ట్ అయింది. సీనియర్ ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు, అత్యంత సన్నిహితులుగా కేసీఆర్ సన్నిహితులుగా ఉన్నటువంటి సంజయ్ లాంటి వాళ్ళు కూడా పార్టీ మారుతుంటే ఖచ్చితంగా కట్టడి చేయాల్సిన అవసరం ఉందని భావించారు. ఇందుకోసం నిన్న ఈ రోజు అందుబాటులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరెవరైతే కేసీఆర్ని కలుస్తున్నారో, ఫామ్ హౌస్లో ఎవరెవరైతే ఆయన దగ్గరికి వెళ్తున్నారో వాళ్ళతో చాలా భవిష్యత్తులో రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి, బీఆర్ఎస్కు ఉన్నటువంటి ఫీచర్ ఏంటి, పార్టీ మారితే మీకు జరగబోయేటువంటి నష్టం ఏంటి అనే విషయాల్ని పూర్తిగా వెల్లడిస్తున్నారు. రెండు స్టెప్స్ తీసుకుంటున్నారు. ఒకటి, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను డిస్క్వాలిఫై చేయాలి, ఫిరాయింపుల చట్టాన్ని అమలు చేయాలంటూ ఇప్పటికే స్పీకర్కు కొన్ని కంప్లైంట్స్ ఇచ్చారు. స్పీకర్ అందుబాటులో లేరు, స్పీకర్ అసలు ఫోనే లిఫ్ట్ చేయట్లేదని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చెప్తున్నారు. దీంతో ఈరోజు స్పీడ్ పోస్ట్ స్పీడ్ పోస్ట్ ద్వారా, దాంతోపాటు ఈమెయిల్ ద్వారా రెండు రకాలుగా ఆయనకు ఒక కంప్లైంట్ కాపీని ఇచ్చారు. అట్ the same time హైకోర్టులో కూడా ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఈ రెండింటిని చూసిన తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళాలనేది బీఆర్ఎస్ ఆలోచనలుగా భావిస్తుంది. ఎవరైతే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల మీద ఖచ్చితంగా చర్యలు ఉండాలి, వాళ్ళను డిస్క్వాలిఫై చేయాలనేది బీఆర్ఎస్ చేస్తున్నటువంటి డిమాండ్. అందుకు అనుగుణంగా ఇతర రాష్ట్రాల్లో ఎక్కడైతే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పార్టీలు మారారో, ఎక్కడెక్కడైతే ఆ పార్టీ సుప్రీంకోర్టుకు హైకోర్టుకు వెళ్ళిందో వాటినన్నింటినీ, ఆ కేసులన్నింటినీ తీసుకొని ప్రజల ముందు ఉంచాలి. అక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పార్టీలు మారితే డిస్క్వాలిఫై చేయాలని, వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కండువాలు కప్పి మరీ చేర్చుకుంటున్నారనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే విషయాన్ని కేసీఆర్ ఆలోచిస్తున్నారు. దాంతో పాటుగా రాహుల్ గాంధీ మొన్న మేనిఫెస్టోలో, పార్లమెంట్ మేనిఫెస్టోలో గతంలో ఉన్నటువంటి ఫిరాయింపుల చట్టాన్ని మరింత కఠినతరం చేస్తూ ఇక ఫిరాయింపులు లేకుండా చేయాలనేది ఒక చట్టంగా తీసుకురావాలని మేనిఫెస్టోలో పెట్టారు. ఆ విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తామంటున్నారు. ఇక ఈ కలిసినటువంటి ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు, ఇంకా ఇంపార్టెంట్గా కౌన్సిల్లో ఎమ్మెల్సీల సంఖ్య ఇప్పటికీ బీఆర్ఎస్కి ఎక్కువగా ఉంది కాబట్టి ఎమ్మెల్సీలు కూడా పార్టీ మారేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ఎమ్మెల్సీలను కూడా పిలిపించుకొని కేసీఆర్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు చూస్తే ప్రజల్లో అంటే ముఖ్యంగా గ్రామాల్లో కాంగ్రెస్ కొంత వ్యతిరేక వాతావరణం కనిపిస్తుంది. పెన్షన్స్ ఇవ్వకపోవడము, రైతు భరోసా ఏదైతే చెప్పినటువంటి ప్రామిస్ ప్రకారం పదిహేను వేలు ఇవ్వకపోవడము, అదేవిధంగా వరికి దాంతోపాటు సన్న వడ్లకు మాత్రమే పరిమితం చేస్తామన్నటువంటి బోనస్, వీటన్నిటిని కూడా ప్రజలు కొంత వ్యతిరేకిస్తున్నారు. ఇంకొన్ని రోజులైతే ఆ వ్యతిరేకత ఎక్కువ అవుతుంది. తక్కువ సమయంలోనే వ్యతిరేకత తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం ఇది.
Yes
వచ్చేది ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే. అప్పుడు ఇప్పుడు ఎవరైతే కష్టపడ్డటువంటి నేతలు ఉన్నారో, ఇప్పుడు ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల తరపున పోరాడుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది.
yes
పార్టీ మారిన వాళ్ళకి మళ్ళీ టికెట్ దొరకడం కాంగ్రెస్లోనే కష్టం, మళ్ళీ బీఆర్ఎస్లోకి వచ్చినా చేర్చుకున్నటువంటి అవకాశం లేదు. ఓపిక పట్టండి, పార్టీ మారొద్దు అంటూ కేసీఆర్ వాళ్లకు సూచిస్తూ ఉన్నారు.
yes yes Rakesh.